హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే ఎగ్గు పచ్చి జీడిపప్పు కర్రీ చేసి చూపిస్తున్నాను. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియజేయండి. మాకు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ పచ్చి జీడిపప్పు అంటే జీడి గింజల కాజు చెట్టు ఉందండి. ఖాళీ ప్లేస్ ఉందని వేసాము. ఆ చెట్టు పచ్చిపప్పు అనమాట. ఇది ఎండు జీడిపప్పు మనం కొట్ల మీద కొనుక్కున్నది ఎండిన పప్పు, ఇది పచ్చి గింజల పప్పు అనమాట. ఎగ్గు 3 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, సరిపడా ఆయిల్ పెట్టుకున్నానండి. ఫస్ట్ ఆయిల్ సరిపడగా వేసుకుని అందులో కొంచెం పసుపు వేసుకుని ఎగ్స్ వేపుతున్నానండి. పచ్చి జీడిపప్పు ఎగ్ కర్రీ చేస్తున్నాను. మనకి కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటే కాజు మొక్క వేసుకోవచ్చండి. ఒక 2-3 ఇయర్స్కే కాపు వచ్చేస్తుంది. చక్కగా చెట్టు నిండా గింజలు వచ్చేస్తాయండి. పళ్ళు తినచ్చు, గింజలు ఎండిన గింజలు మనం యూజ్ చేసుకోవచ్చు, పచ్చి గింజలు మనకు ఉపయోగపడతాయి. ఎగ్స్ వేపుతున్నానండి. ఆయిల్ కాగిన తర్వాత పసుపు వేసి మనం వేపుకుంటే ఎగ్ మంచి కలర్ ఉంటుందండి, చక్కగా వేగుతుంది. ఎగ్స్ ఇలా చక్కగా వేపుకోవాలండి. వేపుకుంటే బాగుంటుంది అనమాట. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగుతుందండి. కొంచెం నేను రాళ్ళ ఉప్పు వేస్తున్నాను మగ్గటానికి. కల్లుప్పు వేసానండి, సరిపడా వేసుకుని ఒకసారి కళ్ళు తిప్పుకొని మూత పెట్టేస్తే బాగా పర్ఫెక్ట్గా మగ్గుతుంది. ఉల్లిపాయలు బాగా మగ్గితేనే కర్రీకి టేస్ట్ బాగుంటుందండి. ఇలాగ కదుపుకుని మూత పెట్టేస్తే చక్కగా మగ్గుతాయి. ఉల్లిపాయ ఎంత మగ్గితే అంత కర్రీకి టేస్ట్ వస్తుందండి. చూడండి, ఎర్రగా మగ్గినాయి చక్కగా. ఇలా మగ్గితే బాగుంటుందండి కర్రీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు వేసేసానండి. ఇప్పుడే ఫ్రెష్గా దంపుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్టు. మనం ఫ్రెష్గా దంపుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా బాగుంటుందండి టేస్ట్. బాగా వేగనివ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం ఆయిల్లో వేగితే పచ్చివాసన లేకుండా బాగుంటుందన్నమాట.
చక్కగా ఎర్రగా వేగడం వల్ల కర్రీకి టేస్ట్ వస్తుంది. మనం తినే అంత కారం వేసుకోవడమేనండి. మనం ఎంత కారం తింటామో అంత కారం వేసేసుకోవడమే. నేనైతే 2 స్పూన్లు ఫుల్గా వేసాను. ఇది కొంచెం కారం ఎక్కువ ఉందండి, అందుకే నేను కారం తక్కువ వేసాను. కారాన్ని బట్టి వేసుకోవాలండి. బాగా ఘాటు ఎక్కువ అవుతుందని నేను సరిపడగా వేసుకున్నాను. 2 స్పూన్లు సరిపోద్ది నాకు. ఆల్రెడీ పచ్చిమిర్చి ఒక 5-6 పచ్చిమిర్చి కట్ చేసి వేసానండి. పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం 2 స్పూన్లే నేను వేసుకున్నాను. కారం వేసాక కొంచెం ఆయిల్లో మగ్గనివ్వాలండి, వెంటనే వాటర్ పోయకూడదు. ఇలా మగ్గితే పచ్చివాసన రాకుండా చక్కగా ఉంటుంది. పచ్చి జీడిపప్పు నేను వేసేస్తున్నానండి. వాటర్లో కడిగి శుభ్రంగా వేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి పచ్చిపప్పు. ఇది కూడా కొంచెం వేగనిద్దామండి. ఆయిల్లో వేగితే బాగుంటుంది కదా.
ఏదోటి.
అలా కొంచెం వేగితే బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా కలుపుకుంటే పచ్చిపప్పు వేగితే ఆయిల్లో ఉల్లిపాయల ముక్కతో పాటు మగ్గితే బాగుంటుందండి. అలా తిప్పుతూ వేయించుకోవాలి. చాలాసేపు నేను మగ్గనిచ్చాను బాగుంటుందని.
మనకి ఎగ్స్ ఘాట్లు పెట్టుకుని ఎగ్స్ కూడా వేసేస్తున్నానండి నేను. ఇది కూడా కొంచెం వేసేసి తిప్పితే కారం పడుతుంది. వేపిన ఎగ్సే నేను ఘాట్లు పెడుతున్నాను. ఒకసారి కిందకి మీదకి ఇలా తిప్పుకుంటే ఆ కారం ఎగ్స్ కూడా పడుతుందండి. కారం వేసి మగ్గనిచ్చాం కదా మనం. సరిపడా వాటర్ పోసేసుకుని ఉడకనిస్తే సరిపోతుందండి. మూత పెట్టేసి ఉడకనివ్వాలి. కొంచెం ఉప్పు కారం సరిపడగా అయిందో లేదో చూసుకుని, జీడిపప్పు కూడా ఎంతవరకు కుక్ అయిందో చూసుకోవాలండి. ఆల్రెడీ ఎగ్స్ ఉడికిపోతాయి. చూడండి, మసాలా పేస్ట్ వేస్తున్నాను నేను. గసగసాలు, యాలకులు, లవంగా ఇవన్నీ పట్టిన పేస్ట్ అండి. చివరిలో వేసుకోవాలి. నా దగ్గర ప్రస్తుతానికి కొత్తిమీర లేదండి, లేకపోతే కొత్తిమీర కూడా వేద్దును నేను. చివరిలో కొత్తిమీర వేసి దింపుదును, కానీ ప్రస్తుతానికి ఈ టైంకి నా దగ్గర లేదు, అందుకే నేను వేయట్లేదు.
అప్పుడు రూపాయలు
నేను అక్కడే ఉన్నాను, చేస్తే ఎవరో ఉంటుంది కదా.
ముందు మాట
చూడండి, ఇలా చివర్లో వేసుకోవాలి మసాలా ఎప్పుడూను, ఫస్ట్లో వేయకూడదు. ఇలా చివర్లో వేసుకుని కొంచెం ఉడకనిస్తే సరిపోతుందండి. చక్కగా పడుతుంది మసాలా.
కొద్దిగా ఎండు కొబ్బరి, లవంగాలు, యాలకులు, గసగసాలు, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసి మసాలా రోట్లో నూరానండి. టేస్ట్ బాగుంటుందని నేను చక్కగా రోట్లో నూరేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ రోట్లోనే నూరాను, మసాలా కూడా రోట్లో నూరే చిన్న రోట్లో వేసానండి. టేస్ట్ చాలా అద్దరిపోయిందండి అసలు, చాలా బాగుందండి కర్రీ అసలు, సూపర్ టేస్ట్ ఉందండి అసలు. మూత పెట్టేసి ఉడకనిద్దామండి. ఆ మసాలా కూడా పట్టుకుంటుంది కదా. మనకి ఎంత గ్రేవీ కావాలంటే అంత గ్రేవీతో ఉంచుకుని స్టవ్ బంద్ చేయటమేనండి. దగ్గరికి ఎగిరిపోనే వచ్చు. ఇంకాను కొంచెం రసం కావాలంటే అలాగా మనం ఉంచుకోవచ్చు. ఎంత బాగుందోనండి అసలు, ఎంత టేస్ట్గా ఉందంటే అంత బాగుంది కర్రీ అసలు. చూడండి, రెడీ అయిపోయింది. పచ్చి జీడిపప్పు ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది సూపర్ టేస్టీతో. మా ఛానల్ అందరూ.